హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Crazy jyoshu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియో వచ్చేసి కొత్తకొండ వీరభద్రుని రథాలండి. కొత్తపల్లి అనే గ్రామం నుండి కొత్తకొండ వీరభద్రునికి రథాలు ఇలా శోభాయమానంగా అలంకరించుకొని ఊరేగింపుగా తీసుకెళ్ళడం జరుగుతుందండి. అసలు ఎందుకు తీసుకెళ్తారు, ఏంటి దీని ప్రత్యేకత ఏంటి అనేది తెలుసుకుందామండి. అంతకంటే ముందు వీరభద్రుని జననం తెలుసుకుందామండి. దక్ష ప్రజాపతి రాజు యజ్ఞం చేస్తాడండి. అదే పార్వతీదేవి తండ్రి అయిన రాజు యజ్ఞం చేసి పార్వతీదేవిని పిలవక అవమానించడం జరుగుతుంది. ఇప్పుడు పార్వతీదేవి దక్ష వాటికలో దూకడం జరుగుతుంది. అందుకు ఆగ్రహించిన శివుడు తాండవం చేసి ఆయన చెమట నుండి వీరభద్రుని అయితే సృష్టించి పార్వతీదేవిని తీసుకురమ్మనడం అయితే జరుగుతుంది. అలాగా వీరభద్రుని జననం అయితే జరుగుతుందండి. అలాగా ఆయన జననం అలా సంహరించి పార్వతీదేవిని తీసుకురావడం, దక్షవాటికను ధ్వంసం చేయడం ఇదంతా జరిగిపోతుందండి. తర్వాత ఆయనకైతే ఇంకా గుళ్ళు కట్టి ఆయనకైతే అలా పూజలు చేయడం జరుగుతుంది. అలాగా కొత్తకొండ అనే గ్రామంలో గుట్ట పైన దేవుడు ఉండడం జరిగిందండి. అలాగా మా పూర్వీకుల కాలంలో అలాగా యాదవులు ఆవులను, గొర్రెలను, మేకలను మేపడానికి అక్కడికి వెళ్ళినప్పుడు ఒకానొక సమయంలో ఆవులు మేకలన్నీ మాయమవ్వడం జరిగిందండి. ఏంటి ఇది, రోజు బాగానే ఉంటాయి, ఈరోజు ఇక్కడ ఏం లేదు, ప్రశాంతంగా ఉండేది, ఇక్కడ ఏమీ అపాయం జరగకుండా గోవులకు మేకలకు అంతా ఇక్కడ ఏదో శక్తి ఉంది, గడ్డి నీళ్ళు అక్కడ బాగా సమృద్ధిగా ఉండేవి. గోవులు మేకలు కూడా చాలా మంచిగా ఉండేది అన్నమాట. ఎలాంటి రోగాల బారిపడకుండా ఆరోగ్యంగా ఉండే ఒకానొక రోజు అయితే అవి మాయమవ్వడం జరిగిందండి. ఎందుకు ఇలా మాయమయ్యాయని ఆ యాదవుడు ఏడవడం జరిగింది. అక్కడ ఏడిస్తే అక్కడ అలసిపోయి పడుకోవడం జరిగింది. ఆయన కలలో కనబడి ఇక్కడ నేను వీరభద్రుని ఉన్నాను, నన్ను ఎవరు గుర్తించడం లేదు, నాకు గుళ్ళు గోపురాలు కట్టి ఎవరైతే పూజలు చేయడం లేదండి చెప్పడం జరిగింది. అప్పుడు ఆ యాదవుడు సరే మరి ఇక్కడ నేను ఎలా పూజలు చేయగలను అని అడిగితే, మీది కొత్తపల్లి అనే గ్రామం నుండి వచ్చి ఇక్కడ ఉన్నావు కదా, ఆవులకు మేత కోసం ఇలాగా వచ్చి ఆవులను సంహరించుకోవడం కాపాడుకోవడం జరుగుతుంది కదా, నాకు మీ గ్రామం నుండి రథాలు కట్టి తీసుకొని రావాలి, నీ రథం తిరిగిన తర్వాతనే భక్తులు వచ్చి ఎక్కువ నన్ను దర్శించుకొని పూజలు చేయడం జరుగుతుందని ఆ యాదవునికి చెప్పడం జరిగిందండి. అది నేను ఎలా నమ్మాలని యాదవుడు అడిగితే, నా రథం ఊరేగింపప్పుడు నేను ఈ రథంలోనే ఉంటాను, అప్పుడు భక్తులు కోరుకున్న కోరికలు నెరవేర్చుతాను అని చెప్పడం జరిగింది. ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా, సంతానం లేని వారికి సంతానం, ప్రాణాపాయ స్థితి నుండి కాపాడుకోవడానికి ఇవన్నీ మేము లైవ్ ఎగ్జాంపుల్ చూసామండి. ఎందుకంటే మాది అదే గ్రామం కాబట్టి మాకు తెలుసండి. అలాగా బండ్లు పోతుంటే మంగళహారతులు కట్టుకొని ఇలాగ వాటర్ పోసి బండి బండికి కొబ్బరికాయ కొట్టడం జరుగుతుందండి. ఈరోజు సంక్రాంతి రోజుని బండ్ల మీదనే ఉంటాను, వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేర్చడం జరుగుతుందని చెప్పుతారు. అందుకే కోరుకున్న కోరికలు అలా నెరవేర్చితే బండి బండికి అలాగా కొబ్బరికాయలు కొట్టడం, వాళ్ళు మొక్కుకున్న మొక్కులు చేయించడం అనేది జరుగుతుందండి. మరి మీరు గుట్ట పైన ఉన్నారు కదా, గుట్టపైకి అయితే రథం రాదు అని చెప్పడం జరిగింది యాదవుడు. చెప్తే నేను కిందికి వస్తానని ఆయనంతటా ఆయనే, మరి ఎలా నిన్ను కిందికి తీయడం అంటే మీరు జస్ట్ తాకండి, నేను ఎక్కడ ప్లేస్ చూసుకొని అక్కడ ఉంటానంటే నా ప్లేస్ చూసుకొని అక్కడ అక్కడ నిల్చోవడం జరిగిందండి. ఆయన విగ్రహం రూపం అయితే అక్కడ గుడి కట్టి పూజలు అయితే జరగడం జరుగుతుందండి. అప్పటి నుండి ఇంకా ఆయన పూజలు పునస్కారాలు ఇలాగా సంక్రాంతి రోజు అలాగా ఆటపాటలతో ఊరేగింపుగా రథాలు కట్టి తీసుకెళ్ళడం, అలా పూజలు అందించడం. ఆయన కోమటైన నేను నాకు నీసు బూసు ఏమద్దు, నాకు గుమ్మడికాయ కూర మీసం అలా గుమ్మడికాయ దర్శనం చాలు అని చెప్తే ఆయనకు గుమ్మడికాయలు కొట్టడం జరుగుతుందండి. కూర మీసం పెట్టడం జరుగుతుంది. అలాగా రథాలకు బండి బండికి అలా కొబ్బరికాయలు కొట్టడం, నీళ్ళు పోయడం, దారి పొడవునా మంగళహారతులు పట్టడం ఇదే జరుగుతుందన్నమాట. ఇలాగా ఆయన అయితే చేయడం జరిగింది. అందుకే యాదవుడు కొత్తపల్లి నుండి అలాగ రథాలు కట్టుకొని తీసుకొని పోవడం జరుగుతుంది. ఆ మరుసటి రోజు మా దగ్గర ఉన్న గ్రామాల వాళ్ళైతే వెళ్ళి ఆయన దర్శించుకొని ఆయన పూజలు చేయడం, అగ్నిగుండాలు చేయడం, అలాగా వారం 10 రోజుల పాటు అయితే ఆయన బ్రహ్మోత్సవాలు చేయడం జరుగుతుంది. దూర దూర ప్రాంతాల నుండి వచ్చి ఆయనను దర్శించుకొని ఆయనకు మొక్కులు పెట్టడం అయితే జరుగుతుందండి. ఇలాగా కొత్తకొండ వీరభద్రుని రథాలు అయితే అలాగా వచ్చాయండి. మకర సంక్రాంతి రోజు అక్కడ అయ్యప్ప స్వామి దర్శనం, ఇక్కడ మాకు వీరభద్రుని దర్శనం, అలా జ్యోతులు వెలగడం, అలాగా రథాలు వెళ్ళడం అన్నమాట. తెల్లారి తిరుగు ప్రయాణం అన్నమాట ఇది. తిరుగు ప్రయాణంలో ఇలాగ వస్తుంది. రాత్రి శోభాయమానంగా వెళ్ళి అక్కడ ప్రత్యేక పూజలు చేయించి ఆయన అందులో కూర్చోబెట్టి గుళ్ళో అలాగా వచ్చే ముందు ప్రత్యేక పూజలు చేసి భక్తులకు ప్రసాదం ఇవ్వడం జరుగుతుందండి. ఇట్లా కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఈ రథాలను చూడడానికి అయితే దండోపదండాలుగా వస్తారండి.
అలా చూసిన వాళ్ళ సమస్యలన్నీ క్లియర్ చేస్తే దాంతో వాళ్ళకి మీకు రథాలలో మొక్కులు చెల్లిస్తారని, ఆయన మంగళారతులు పడతారని ఆయన వాళ్ళకు చెప్పడం జరిగింది. ఇదండి ఈ వీడియో సంగతి. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. Crazy jyoshu YouTube ఛానల్ను చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్టివ్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియో మరింత షేర్ అయ్యే అవకాశం ఉంటుందండి. మా కొత్త కొండ వీరభద్రుని రథాల గురించి నాకు తెలిసింది, అలాగైతే చెప్పడం జరిగిందండి. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you so much.